రాష్ట్రంలో ప్రతిష్టాత్మకమైన సాంకేతిక విశ్వవిద్యాలయమైన జవహర్లాల్ నెహ్రూ టెక్నాలజీ యూనివర్సిటీలో ఉన్న బీటెక్ ప్రథమ సంవత్సరం విద్యార్థులకు మరియు ఎంటెక్ విద్యార్థుల కోసం నూతనంగా నిర్మించిన హాస్టల్ భవనాన్ని తక్షణమే ప్రారంభించాలని భారత విద్యార్థి ఫెడరేషన్ బృందం డిమాండ్ చేసింది. ఈ సందర్భంగా ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి ఎం గంగా సూరిబాబు మాట్లాడుతూ రాష్ట్రంలో ప్రతిష్టాత్మకంగా ఉన్న జేఎన్టీయూలో విద్యార్థుల హాస్టల్ కోసం నిర్మించిన హాస్టల్ భవనాన్ని పూర్తి స్థాయిలో పనులైన హాస్టల్ భవనాన్ని ప్రారంభించకుండా అధికారులు నిర్లక్ష్యం చేస్తున్నారని విమర్శించారు. మొదటి సంవత్సరం విద్యార్థులు ఒకే గదిలో నలుగురు ఐదుగురు విద్యార్థులు ఉండడం వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఒకే గదిలో ఉండడంతో సౌకర్యాలు పూర్తి స్థాయిలో ఉండడం లేదు. హాస్టల్ విద్యార్థుల కోసం నిర్మించిన భవనాన్ని అధికారులు ఎందుకు ప్రారంభించడం లేదు అర్థం కావడం లేదని విమర్శించారు. నేడు రేపు అని చెప్పి భవనాన్ని ప్రారంభిస్తామని ప్రారంభించకుండా విద్యార్థులను ఇబ్బందులు గురి చేస్తున్నారు. యూనివర్సిటీ అధికారులు తక్షణమే భవనంలో ఏమైనా పనులు మిగిలి ఉంటే వాటిని తక్షణమే పూర్తి చేసి హాస్టల్ భవనాన్ని ప్రారంభించాలి. లేని పక్షంలో విద్యార్థులందరినీ హాస్టల్ భవనంలోకి ఎస్ఎఫ్ఐగా పంపించడం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ జిల్లా సహాయ కార్యదర్శి సిహెచ్ లోవరాజు, నగర కార్యదర్శి పగడాల సత్యం హాస్టల్ భవనాన్ని సందర్శించిన బృందంలో ఉన్నారు.
నా పేరు ఎం గంగా సూర్యబాబు, ఎస్ఎఫ్ఐ కాకినాడ జిల్లా కార్యదర్శి. రాష్ట్రంలోనే సాంకేతిక విశ్వవిద్యాలయాన్ని మారుపేరుగా ఉన్నటువంటి కాకినాడ జవహర్లాల్ నెహ్రూ టెక్నాలజీ జేఎన్టీయూకేలో ఫస్ట్ ఇయర్ ఎం బీటెక్ చదువుకునే పిల్లల కోసం, అదేవిధంగా ఎంటెక్ పిల్లల కోసం ఏదైతే కట్టినటువంటి హాస్టల్ భవనం గత కొంతకాలంగా ఓపెన్ చేయకుండా ఈరోజు విద్యార్థుల్ని ఒకే గదిలో నలుగురు నుంచి ఐదుగురు విద్యార్థులు పెట్టి ఈరోజు ఈ హాస్టల్లో అన్ని పనులు పూర్తయినా ఓపెన్ చేయకుండా అధికారులు వ్యవహరిస్తూ ఉన్నారు. ఈ హాస్టల్ని వెంటనే ప్రారంభించాలి. ఏదైతే బీటెక్ ఫస్ట్ ఇయర్ విద్యార్థులు, అదేవిధంగా MTech first year second year విద్యార్థులు ఉండడం కోసం కట్టిన ఈ బిల్డింగ్ని ఎందుకు అధికారులు ఓపెన్ చేయడం లేదనేది తక్షణమే అధికారులు స్పందించాలి. ఏదైతే ఈ బిల్డింగ్ సంబంధించిన అన్ని పనులు పూర్తయ్యాయి, ఒకవేళ పూర్తి కాకపోతే వెంటనే పూర్తి చేసి ఈ బిల్డింగ్ వినియోగ వినియోగంలోకి తీసుకురావాలి. ఎందువలంటే ఇప్పటికే ఎంటెక్ ఫస్ట్ ఇయర్ సంబంధించిన హాస్టల్లో ఈ పక్కనే మెస్ పక్కన ఉన్నటువంటి ఈ హాస్టల్లో చాలామంది విద్యార్థులు నలుగురు ఐదుగురు ఒక్కొక్క రూమ్లో ఉండడం వల్ల ఈరోజు చాలా ఇబ్బందిగా ఈరోజు ఉంటా ఉన్నారు. వాళ్ళకి కావాల్సిన సౌకర్యాలు అందడం లేదు. ఈరోజు పూర్తి స్థాయిలో బిల్డింగ్ పూర్తి ఓపెన్ చేయకపోవడానికి అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. కాబట్టి తక్షణమే జేఎన్టీయూ అధికారులు వెంటనే స్పందించి ఈ బిల్డింగ్ని వాడుకలోకి తీసుకో తీసుకురావాలి. ఈ హాస్టల్ని వెంటనే ఓపెన్ చేయాలని ఎస్ఎఫ్ఐ డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో విద్యార్థులందరినీ కలుపుకుని విద్యార్థులందరినీ ఈ హాస్టల్లోకి పంపించే ప్రయత్నం ఎస్ఎఫ్ఐ చేస్తుందని అధికారుల్ని తెలియజేస్తా ఉన్నాం. అధికారులు వెంటనే ఈ హాస్టల్ని ప్రారంభించాలని ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తా ఉన్నాం.